ముఖ్యంగా ఈ మిర్చి పంట ప్రాముఖ్యత కలిగినటువంటి పంట మాకు. ఇక్కడ నేల సారవంతంగా ఉండటం అయితేంది, పంట విస్తీర్ణం కూడా ఈ మధ్య ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ఎక్కువ మొత్తంలో వేయటం జరుగుతుంది. మిరపలో ఈ రసం పీల్చే పురుగులు అనేవి ముఖ్యమైనవి. అదేవిధంగా పేనుబంక అయితేంది, తెల్లదోమ, పచ్చదోమ ప్రాముఖ్యంగా ఉంటూ ఎక్కువ ఆర్థిక నష్టం రైతులకి చేకూరుస్తుంది. మొక్క నాటిన తర్వాత 20 నుంచి 30 రోజుల మధ్యలో పసుపు జిగురట్టలైతేంది, అదేవిధంగా బ్లూ స్టిక్కీ ట్రాప్స్, అదేవిధంగా వైట్ స్టిక్కీ ట్రాప్స్ ఎకరాకి 20-20 చొప్పున మనం పెట్టుకున్నట్లయితే కొంతవరకు ఈ నష్టాన్ని మనం తగ్గించుకోగలం. అదేవిధంగా వైరస్ తెగుళ్ళు అనేవి కూడా చాలా ప్రాముఖ్యత గలవి. వైరస్ తెగుళ్ళు అనేవి ఈ యొక్క వైఆర్ బామ్ అయితేంది, అదేవిధంగా ఈ రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. అందులో మనం చూసినప్పుడు కుకుంబర్ మొజాయిక్ వైరస్, అదేవిధంగా ఆకుముడత వైరస్, అదేవిధంగా కొమ్మ ఎండు వైరస్, ఈ విధంగా మూడు రకాలైనటువంటి ఈ యొక్క వైరస్ తెగుళ్ళు కూడా ఈ యొక్క రసం పీల్చే పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఈ యొక్క ఆకుముడత చూసినప్పుడు కుచ్చు వలె ఉండి చిన్న చిన్న ఆకులు మందంగా ఉంటూ ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవి ముఖ్యంగా చూసినప్పుడు ఈ యొక్క తెల్లదోమ ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఈ యొక్క తెల్లదోమను మనం అరికట్టాలంటే ఈ యొక్క జిగురు అట్టలతో పాటుగా తొలి దశలో నీమాయిల్ ఒక 5 ml ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. తెల్లదోమకి ఇమిడాక్లోప్రిడ్ 0.3 ml లేదంటే క్లోనికామిడ్ 0.5 గ్రామ్స్ ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే తెల్లదోమని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. దాంతోపాటు కుకుంబర్ మొజాయిక్ వైరస్ అనేది కూడా మిరపలో మనం తరచుగా చూస్తూ ఉంటాం. దీని యొక్క లక్షణాలు చూసినప్పుడు పత్ర వృంతం పొడుగుగా ఉండి ఆకు మన సాధారణ ఆకు వల్లే కాకుండా కొంతవరకు పెద్దగా మారుతూ పరిణామంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క పేనుబంక ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటుంది కాబట్టి వీటి నివారణ కోసం ఫిప్రోనిల్ ఇది 2 ml ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క పేనుబంకను సమర్థంగా ఎదుర్కోవచ్చు. దాంతోపాటు పేనుబంక నివారణ కోసం మనకి ఇమిడాక్లోప్రిడ్ కానీ థయోమిథాక్సామ్ కానీ 0.3 ml ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసినట్లయితే ఈ యొక్క పేనుబంకని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అనుకూలంగా ఉంటుంది. దాంతోపాటు కొమ్మ ఎండు తెగులు అనేది కూడా వైరస్ తెగులు లాంటిది మనకు కనిపిస్తూ ఉంటుంది. తామర పురుగుల ద్వారా వ్యాప్తి చెందడానికి ముఖ్యంగా ఉంది. దీని యొక్క లక్షణాలు చూసినప్పుడు పై ముడత వలె కప్ షేప్లో ఆకులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి తామర పురుగు నివారణ కోసం మనం పైనోసాడ్ 0.3 ml ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసుకోవాలి. దాంతో పాటుగా డైఫెన్థ్యూరాన్ అనే మందు 1.25 గ్రాములు ఒక లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసినట్లయితే ఈ యొక్క తామర పురుగును నివారించుకుంటూ మనం చెప్పిన వైరస్ లక్షణాలు ఉన్నటువంటి ఈ యొక్క మూడు కూడా రసం పీల్చే పురుగుల్ని నివారించడానికి మనకు ఆస్కారం ఉంటుంది.